హలో అందరికి నమస్కారం. మా నాన్నగారి పేరు మీదుగా పుణ్యం కోసం భోజనాలు పెట్టాం. ముస్లిం సంప్రదాయం ప్రకారం వ్యక్తి మరణించిన 10 రోజుల తర్వాత భోజనాలు పెడతారు. దీనిని నిల్లా అంటారు. ఇది చేయని వారు 10 రోజులకు, 40 రోజులకు, సంవత్సరానికి ఇలా 3 సార్లు భోజనాలు పెడతారు. తర్వాత ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి, మా నాన్నగారు తర్వాత జీవితాన్ని స్వర్గంలో గడపాలని ఒక 2 సెకండ్లు ఆ దేవుణ్ణి ప్రార్థించండి. ఆ తర్వాత నేను మొత్తం ఇంకా భోజనాల తయారీ, అసలు భోజనాలు ఎలా తయారు చేశారు అదంతా చూపిస్తాను చూడండి. ఇదంతా అండి మేము ముందు రోజే ఇంకా రేపనగా భోజనాలు పెడతారనగా ముందు రోజే మొత్తం ఇంకా కట్ చేసుకొని ఇంకా వెల్లుల్లి అంతా సిద్ధం చేసుకొని ఇంకా పెట్టేసుకున్నాము. ఇంకా మొత్తం ఇదంతా గ్రాసరీ అండి. ఇంకా పొద్దున్నే 5 o'clock నుంచి మా ప్రిపరేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇదేండి ఇంకా వెజిటేబుల్స్, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు, నిమ్మకాయలు మొత్తం ఇంకా ప్రిపేర్ చేసేసుకొని ఇంక పెట్టేసుకున్నాము. ఇది ఈ వండే బాధ్యత అంతా వర్కర్స్కి చెప్పేశాము. ఇది వచ్చేసి గోంగూర అండి. ఒక దాదాపు ఒక 15 కట్టలు ఉన్నాయి. ఇది గోంగూర పచ్చడి కోసము తెచ్చాము. ఇదంతా మొత్తం షామినా అండి. ఇంకా అది వండడానికి డబ్రాలు మొత్తం అక్కడ ఒక ఆమె ఉంది చూడండి, ఆమె కడగడానికి ఇంకా అంతా కోయడానికి, వెజిటేబుల్స్ అంతా కోయడానికి పెట్టేసాము. అక్కడ చూడండి లాస్ట్న మేకని తప్పకుండా కోస్తామండి. అంటే ఒక వ్యక్తి పేరు మీదుగా పుణ్యం కోసం భోజనాలు పెడుతున్నాం కాబట్టి మేకని కోసే పెడతాము ఖచ్చితంగా. తర్వాత ఇది కూడా చూసేయండి. ఇలా ఆ మేకను కోసిన తర్వాత అండి ఆ రక్తాన్ని అంట ఇంటికి రాస్తారంట, అది ఒక సంప్రదాయం అంట. ఇంకా చూడండి ఇంక మొత్తం ఇంకా పొయ్యిలు రెడీ చేసేసారు. ఇంకా గోంగూర కూడా ఇంకా పొయ్యి మీద ఎక్కిచ్చేసారు. గోంగూరలో ఏమి వేయలేదండి, ఊరికే గోంగూర వాటర్ వేసేసి పెట్టేశారు. అది కలిపి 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 చూడండి మెత్తగా తయారు చేసేసారు. పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేశారు దీంట్లో, ఇంకేం యాడ్ చేయలేదు. బాగా అందులోనే బాగా ఉడికించి బాగా కలిపి మెత్తగా తయారు చేశారు. ఆ మెత్తగా ఉన్నదాన్ని మళ్ళీ మిక్సీ పెట్టారు, మిక్సీ పట్టారు చూడండి మొత్తము. తర్వాత అండి మేక పోటీ ఉంటది కదా, పొట్ట సంబంధించి స్టమక్కి సంబంధించింది, అది గోంగూరలో కలపాలని మాకే వండమన్నారు. అది వండేసి మేము తెచ్చి ఇచ్చేసాము, వాళ్ళు కలిపేశారు చూడండి. ఇది మా భోజనాల్లో ఖచ్చితంగా ఉంటది. ఇంకా తర్వాత చూడండి ఇంకా పప్పు, ఈ పప్పులో ఊరికే అది బేళ్ళు బాగా కడిగేసి 2-3 సార్లు కొంచెం వాటర్ యాడ్ చేసేసి అందులోనే పసుపు యాడ్ చేసేసి పెట్టేశారు. అది బాగా పప్పు అంతా ఉడకాలి.
ఉడికిన తర్వాత దించేసి అందులోనే వంకాయ ఇంకా అది సొరకాయ, కావాల్సిన మసాలాలు మొత్తం యాడ్ చేసేసారు అందులోనే. ఆ పప్పు మాత్రం పక్కన పెట్టేశారు, ఇది తయారు చేసుకున్నారు ముందు. తర్వాత చూడండి, ఇది ఇంకా తాలింపు వేస్తారు కదా పప్పు, అది ఇది తాలింపు కోసము ఉల్లిపాయని కాలుస్తున్నారు. చూడండి, ఇది.
పప్పులో కారము, మసాలా మొత్తం యాడ్ చేసేసారు. ఇంతవరకు తీసాను, ఇంకా మిగిలినవన్నీ సెకండ్ పార్ట్లో చూడండి. ఓకే అండి, అందరికీ బాయ్.